క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. ప్రియులారా, కొన్ని రోజులుగా నేను బాప్తిస్మము అనే అంశం మీద అనేక వీడియోలు చూడడం జరిగింది. కొంతమంది ఏమో ఖచ్చితంగా నీటిలో పరిపూర్తిగా మునిగితేనే తప్ప అది బాప్తిస్మం కాదు అనేవారు కొందరు. మరికొందరేమో నీటిని చిలకరించినా కూడా ఇది బాప్తిస్మం కిందకే వస్తుందనే వాళ్ళు మరికొంతమంది. ఈ రెండు విభిన్నమైన అంశాల గురించి బైబిల్ ప్రకారంగా నేను రెండు మాటలు వివరించాలనుకుంటున్నాను. కానీ ఈ ఒక వీడియో నేను ఈ వీడియో చేయకముందు ఒక వీడియో చూసి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అతను ఏం మాట్లాడాడో ఒకసారి మీరు ఆ వీడియోని చూడండి. తర్వాత దాని గురించి మనం కొద్దిసేపు బైబిల్ ఆధారంగా కొన్ని వచనాల్ని విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియ సంగమా, సంఘస్థులారా, బాగున్నారు కదా? మంచిది. మరి ఈ వీడియోలో కూడా మరి లేఖన ఆధారాలతో మరొక మారు, ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను, కానీ కొంతమంది మరలా ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి నివృత్తిగా ఈరోజు ఒక ఫైనల్ స్టేట్మెంట్ అన్నమాట, లేఖన ఆధారాలతో ఉద్దేశంతో నేను చేస్తా ఉన్నా. ఫైనల్ స్టేట్మెంట్ అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఎవరిని కించపరచాలని కాదు, లేకపోతే మరొకటి మరొకటి కాదు. కొంతమంది బాప్తీసం విషయంలో మరి ముంచాలా లేకపోతే చిలకరింపు చేయాలా అన్న ఒక ఉద్దేశంతో ఈనాడు క్రైస్తవ సంఘంలో అందరూ కాదండి, అరాకొర మంది. వారికి ఎన్ని మార్లు మనం చెప్పినా వారి మనోనేత్రాలు ఇంకా వెలిగించబడలా. సో ఫైనల్గా మరొక మారు ఈ వీడియో ద్వారా వారు సత్యం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను మరి అప్లోడ్ చేస్తా ఉన్నా. సరే, మంచిది. ఇప్పుడు గతంలోనే కొన్ని వచనాలు చూపించాను, దానికి తోడు ఇంకొక వచనం కూడా చూపిస్తానండి నేను. మన సహోదరులు ఏమంటారంటే, అవసరం లేదు, ముందు మునగాల్సిన అవసరం లేదు, నదిలోకి దిగినంత మాత్రాన అక్కడ మునిగారని ఏమన్నా ఉందా ఏంటి అని కొంతమంది బహుగా మన సోదరులే వాదనాడుతూ ఉన్నారు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు బాప్తీసం అంటే ఏంటి అసలు? సమాధి చేయబడుట, పాతి పెట్టబడుట. గ్రీకు పదం నుంచి వచ్చింది కదా అది తెలుగులోనికి బాప్తీసం అని. సమాధి చేయబడుట, పాతి పెట్టబడుట, పాత జీవితంలో నూతనంగా మరలా నీటి ద్వారా జన్మించుట. ఈ బాప్తీసం అనే దానికి అర్థం తెలిస్తే సింపుల్గా మీకు ఇక బాప్తీసం ఎలా తీసుకోవాలో ఇట్టే అర్థమైపోయింది. కానీ కొంతమందికి అర్థం కాక ఈ బాప్తిస్మాన్ని ఇట్లా తల మీద పోయటము, ఇట్లా చిలకరించటము ఇలా కొంతమంది చేస్తూ ఉన్నారు. కొంతమంది కాదు, ఒకళ్ళు ఇద్దరు తప్పి మిగిలిన వ్యక్తులు మొత్తం ముంచుడు ద్వారానే, ముంచుడు బాప్తీసం ద్వారానే బాప్తీసం ఇస్తారు. ఆ ముంచుడు బాప్తీసమాన్ని బైబిల్ ఆమోదించింది. మరీ ప్రాముఖ్యంగా యేసు ప్రభు దగ్గర ఆయన కూడా నీటిలో దిగినట్టు ఉండిద్ది కదా, మరలా ఒడ్డుకు వచ్చినట్టు. తర్వాత ఫిలిప్పు కూడా అంతే కదా. తర్వాత మత్తయి సువార్త 3వ అధ్యాయం 6లో కూడా నదిలోకి దిగారని ఉంటుంది కదా. అంటే ఇట్లా ఈ వచనాలను బట్టి మనకేమర్థమవుతుందంటే వారు నీటిలోకి దిగారు. కొంతమంది ఏమంటున్నారంటే, సరే మీరు అన్నట్టు ఒప్పుకుంటాము, నదిలోకి దిగారంటే మునిగినట్టు లేదు కదా అని కొంతమంది అంటున్నారు. సరే నేనేమంటున్నానంటే వాళ్ళని, ఇప్పుడు ఒకవేళ మీరు అన్నట్టు చిలకరింపో ఆ క్రిస్మస్ తైలం మీద అంటారు కదా, ఆ తైలాన్ని అట్లా మీద పోసుకునే పని అయితే నదిలోకి దిగాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి వెళ్ళి చక్కగా ఒక పాత్రకి ఆ నీళ్లు తీసుకొచ్చి ఆ గురువు గారికో ఆ ఫాదర్కి ఎవరికో ఒకరికి ఇచ్చి ప్రార్థన చేపించుకొని పోపించుకుంటే మీ లెక్క ప్రకారం సరిపోయింది. నదిలోకి దిగాల్సిన అవసరం లేదు. మనం లాజికల్గా ఆలోచిస్తే నదిలోకి దిగారు అంటే దాని అర్థం ఏంటి? మునగడానికే. అలాంటప్పుడు ఈ చిలకరింపు ఇచ్చేదానికి ఒడ్డు నుండి తీసుకుంటే ఏమైద్ది, లేకపోతే నదిలోకి దిగి ఆ చిలకరింపు తీసుకునే దానికి పెద్ద తేడా ఏం లేదు కదా. ఒడ్డు మీద ఉండైనా సరే ఆ తైలానికి ప్రార్థన చేసి ఆ నీటికి ప్రార్థన చేసి చిమ్ముకోవచ్చు మీద, సరిపోయింది. కానీ ప్రత్యేకంగా వారు నీటిలోకి దిగిరి అన్న పదం ఎందుకుంది? అంత మాత్రమే కాదు, ఒక వచనం కూడా చూపిస్తానని చెప్పాను కదా నేను. యోహాను సువార్త 3వ అధ్యాయం 22వ వచనం చూసుకుంటే, యూదా దేశంలో అన్నట, యూదా దేశంలో సలీము దగ్గరనున్న ఐనోనను స్థలమున నీళ్లు విస్తారంగా ఉన్నాయంట, విస్తారముగా. ఇప్పుడు ముంచుడు బాప్తీసం లేకపోతే బైబిల్లో అక్కడ నీళ్లు విస్తారంగా ఎందుకున్నాయి? ఆ ఐనోనను ప్రదేశంలో బాప్తీసం, యోహానిచ్చు బాప్తీసం కూడా అనేక మందికి బాప్తీసం ఇచ్చినట్లుగా ఆ సాక్ష్యం మనకి ఈ వచనం సాక్ష్యం ఇస్తా ఉంది. యోహాను సువార్త 3:22 అర్థమవుతుంది. అక్కడ యేసు ప్రభు కూడా ఇచ్చినట్లు కూడా మనకి పై వచనంలో ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మీద పోసుకునేదైతే బాప్తీసము చిలకరింపు అయితే అక్కడ విస్తారంగా నీళ్లు ఉన్నాయని ఎందుకు అక్కడ రాయబడి ఉండిద్ది? యేసు ప్రభు నీటిలోనికి దిగి మరలా బయటికి వచ్చాడు ఎందుకు రాయబడింది? పిలుపు మరి ఆ నపుంసకుడు ఇద్దరు నీటిలోకి దిగి మళ్ళీ బయటికి వచ్చారు ఎందుకు రాయబడింది? లాజికల్గా ఆలోచిస్తే ఒకవేళ చిలకరింపు బాప్తీసం అయితే ఆ నదిలోకి ఆ నీటిలోకి దిగాల్సిన అవసరం ఇంత మాత్రం లేదు. ఒడ్డు నుండి అయినా సరే ఆ నీటిని తీసుకొచ్చి ప్రార్థన చేసుకుని గురువుగారి చేత మీద పోసుకుంటే సరిపోయింది. కానీ వారు నీటిలోకి దిగారు, నీటిలోకి దిగారు.
మన ఇక్కడ బుర్ర పెట్టి ఆలోచిస్తే ముంచుడు బాప్తీసం నీటిలో పాతి పెట్టబడాలి. నేను ముందే చెప్పే బాప్తీసం అంటే ఏంటి? పాతి పెట్టబడుట, సమాధి చేయబడుట. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగా జన్మించాలంటాడు ఇక్కడే. ఇదే యోహాను సువార్త 3:5లో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని అంటాడు. నీటి మూలంగా ఎలా అంటే వాడు నీటిలో కడగబడాలి, ముంచబడాలి, కడగబడాలి. ఊరికి ఇట్లా చల్లితే వాడు చనిపోడు. నీటిలోనికి దిగాలి. నీటి బాప్తీసులో వాడిని సిరి నుంచి, తల నుంచి సిరి పాదం వరకు వాడిని నీటిలో ముంచి లేపి అప్పుడు బాప్తీసం ఇచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటుంది, అగ్ని బాప్తీసం కూడా ఉంటుంది. ఇక్కడ స్పష్టంగా ఉంది, సలీము దగ్గర ఐనోను స్థలములో విస్తారంగా నీళ్లు ఉన్నాయంట, అందులో బాప్తీసం ఇచ్చారంట. చిలకరింపు బాప్తీసం అయితే ఆ విస్తారమైన నీళ్ళలోకి దిగాల్సిన అవసరం ఏముంది? ఒక బిందెలో, ఒక బకెటో, ఒక రెండు రాతి బాణలకో ఆ నీళ్లు తీసుకొచ్చి నింపి అక్కడే ఫాదర్లో గురువులో ప్రార్థన చేసి ఇట్లా చల్లితే సరిపోయిద్ది. అందులో దిగాల్సిన అవసరం లేదు కదా. సో కాబట్టి ఇంత స్పష్టంగా ఉందండి ఇందులో. కానీ చాలామందికి తెలియక ముంచుడు బాప్తీసం లేదు, ముంచుడు బాప్తీసం లేదు, ఎక్కడ ఉందో మునిగారు మునిగారని మరలా వాళ్ళే చెబుతారు. బైబిల్ గ్రంథంలో అంత కొన్ని కొన్ని దేవుడు రాయించి పెట్టలేదని. దానికి నేను ఒప్పుకుంటా. ముందు నేనే చెప్పాను గత వీడియోలో, అవసరమైంది దేవుడు రాయించి పెట్టాడు, అనవసరమైంది దేవుడు రాయించి పెట్టలా. యేసు ప్రభు దగ్గరే ఉంది నీళ్ళలోకి దిగాడని. అదేమంటే పేతురు దగ్గర మరి 3000 మంది దగ్గర లేదు కదా, పౌలు దగ్గర లేదు కదా, మరి భక్త కొర్నేలి దగ్గర కానీ చెరసాల అధిక వాళ్ళ ఇంటి వారందరూ రక్షణ పొందారు కదా, వాళ్ళ దగ్గర లేదు కదా, నీటి ప్రస్తావన లేదు కదా అంటారు వీళ్ళు. మనకి యోహాను బాప్తిస్ము యేసు దగ్గర మనకు కనపడిద్ది. ఆ రెండు దగ్గర మనకు క్లూ ఇచ్చాడు, దాన్ని పట్టుకుని మనం ముందుకెళ్ళాలి. కానీ ముంచుడు అన్న పదం లేదు కదా, అట్లయితే ఎట్లా, చిలకరింపేస్తాం మేము అది ఇదంటే ఇక మేము మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం, మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. కానీ బైబిల్ అయితే ఎక్కడా కూడా చిలకరింపుకి ఎక్కడా కూడా తావు ఇవ్వలేదు. బైబిల్ ఖండించింది. ముంచుడు బాప్తిస్మానికి బైబిల్ ఆమోదం తెలిపింది. కాబట్టి ఎక్కడైనా నా ప్రియమైన సహోదరులారా, ఎవరైతే చిలకరింపిస్తున్నారో, ఎవరైతే చిన్న పిల్లలకి ఇస్తున్నారో అది కరెక్ట్ అయిన బోధ కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని బైబిల్ గ్రంథంలో ముంచుడు బాప్తీసం అనేది మీరు ప్రపంచవ్యాప్తంగా చూడండి, ఒక ఆర్సీఎం సహోదరులు తప్పితే మిగిలిన వాళ్ళందరూ నీటిలో ముంచే లేపుతారు. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీరు అనేక మందికి ఈ వీడియోని షేర్ చేసి సత్యం ఏంటో అసత్యం ఏంటో మీరు అనేక మందికి తెలియజేసి ఈ చిలకరింపు బాప్తిస్మాలు, ఈ చిన్నపిల్లల బాప్తిస్మాలు దయచేసి మీరు నమ్మొద్దు, నమ్మొద్దు. ఇక్కడ బహు స్పష్టంగా ఈ సలీం అనే దగ్గర ఐనోన్ అనే ప్రదేశంలో నీరు విస్తారంగా ఉన్నాయంటే ఆ పారే నీళ్ళలో బాప్తీసం ఇచ్చారు ముంచి.
చిలకరింపే అవసరం అయితే పారే నీళ్ళు అవసరంలా. ఒక నది దగ్గరికి వెళ్ళి ఒక పాత్ర తీసుకొచ్చి దాన్ని ప్రార్థన చేసి ఇట్లా తల మీద పోస్తే అయిపోయింది కదా. సో లాజికల్గా తెలివి గల వాళ్ళు ఆలోచన చేస్తే అలా ఆలోచన చేస్తారు. తెలివి తక్కువగా బుర్రలేని మాటలు మాట్లాడుతూ మరలా ఇది ఎలా సాధ్యమంటే, ఇది ఎలా సాధ్యమంటే నువ్వెవరు నేనెవరు అంటానికి అక్కడ స్పష్టంగా ఉంది, పారే పారే నీళ్ళలో వారు బాప్తీసం పొందారని. నీళ్ళలో పాతి పెట్టబడాలి. నీళ్ళలో పాతి పెట్టబడటం అంటే మరలా వాళ్ళని నీళ్ళలో ముంచి అలానే ఉంచి చంపేయటం అనేది కాదండోయ్, మరలా మీరు అలా అనుకుంటారు. నీటిలో ముంచి లేపాలి. కడగబడుట, కడగబడుట. అపోస్తుల కార్యంలో ఒక మాట ఉండిద్ది, అపోస్తుల కార్యంలో కూడా ఒక మాట ఉంది చూడండి. అసలు ఆ బాప్తీసం అంటే ఏంటి? కడగబడుట. చూడండి, 22:16లో ఉంటుంది. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పాను. కడిగి వేసుకోమని చెప్పాను. నీ పాపములను ఎలా కడుక్కోవాలి? ఇట్లా చిలకరింపిస్తే ఒళ్ళంతా కడగబడిద్దా? కాదు కదా. నీటిలో మునిగి మునిగి లెగవాలి, నీటిలో సమాధి చేయబడి లెగవాలి. అది బాప్తిస్మానికి ఫుల్ మీనింగ్. కాబట్టి సదరు వ్యక్తులు ఈ మాటలో తీసుకొని బోధన మార్చుకొని సంఘానికి సత్యం చెప్పాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఇదే ఫైనల్ చేయదలుచుకున్నానండి. ఈ బాప్తీసం విషయంలో చిలకరింపు కాదు, మీద పోయటం కాదు, ముంచి లేపాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నా.
ప్రియులారా, చూశారు కదా వీడియో. ఆ వీడియోలో అతనెవరో నాకు తెలీదు. నేను ఆయన వీడియో చూసి మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఏదో ఒక ఫైనల్ స్టేట్మెంట్ ఇస్తున్నా అనే పదం వాడాడు. మరి ఆ ఫైనల్ స్టేట్మెంట్ ఏంటో కూడా నాకు తెలియదు. అతను కూడా క్లారిటీగా దాని గురించి వివరించినట్లుగా కూడా నాకు కనపడింది లేదు. అయితే అతను ఏమంటాడంటే, బాప్తిస్మము అనేది బైబిలు ఆమోదించింది అనే ఒక మాట మాట్లాడాడు. కరెక్టే, బాప్తిస్మము బైబిలు ఆమోదించింది, బాప్తిస్మం ఖచ్చితంగా ఆమోదించింది, అది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మనకి యోహాను సువార్తలో అతను చూపించిన రెఫరెన్స్లనే నేను మీకు ఒకసారి జ్ఞాపకపరచాలని చెప్తూ ఉన్నాను. అతను చూపించిన రెఫరెన్సులు యోహాను సువార్త 3వ అధ్యాయం 22, 23 వచనాల గురించి ఆయన మాట్లాడాడు. ఏంటనేది ఒకసారి మనం ఆ వచనం చదువుకుందాం. ఆ పిదప యేసు తన శిష్యులతో యూదయ సీమకు వెళ్ళి వారితో కొంతకాలము గడుపుచు జ్ఞానస్నానము ఇచ్చుచుండెను. I mean జ్ఞానస్నానం అంటే వారు అనుకునే బాప్తిస్మం అని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలని నా మనవి. ఇక్కడ జ్ఞానస్నానము అని వచ్చినప్పుడల్లా బాప్తిస్మము అనేది మీరు గమనించాలని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే నా దగ్గర క్యాథలిక్ బైబిల్ ఉంది కాబట్టి ఆ బైబిల్ నుంచి నేను చదవటం జరుగుతుంది.
23వ వచనం, నీరు పుష్కలముగా ఉండుటచే సలీము సమీపమున ఉన్న ఐనోను వద్ద యోహాను కూడా బాప్తిస్మం ఇచ్చుచుండెను. ఇది కాదని ఎవరు అనరు. ఏ పాస్టర్ అనడు, ఏ సంఘం వాళ్ళరు, ఏ డినామినేషన్ అయినా సరే ఈ వచనాన్ని ఎవరైనా సరే అంగీకరించాల్సిందే. పోతే అతను ఇంకో రిఫరెన్స్ని నాకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అది అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 38, 39 వచనాల్లో అక్కడ ఫిలిప్పు ఇథియోపియా ఉద్యోగికి ఒక నపుంసకునికి జ్ఞానస్నానం ఇచ్చినట్లుగా కూడా వచనాల్ని చూపించాడు. అది 38, 8వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 38, 39 వచనాల్ని, అతను చదివిన వచనాల్ని నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తించుకోవాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ ఉద్యోగి రథమును ఆపివేయ ఆజ్ఞాపించి తానును ఫిలిప్పును నీటి మడుగులోనికి దిగిరి. అక్కడ ఫిలిప్పు అతనికి జ్ఞానస్నానమును ఇచ్చెను, I mean బాప్తిస్మమును ఇచ్చెను. వారు ఆ నీటి మడుగు నుండి బయటికి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును తీసుకుని పోయెను. ఇది ఎలా ఏ మాత్రం ఆ పాస్టర్ చెప్పినట్టుగా తప్పు పట్టాల్సిన అవసరం ఎన్నటికీ లేదు. ఖచ్చితంగా ఆ పాస్టర్ చెప్పింది కూడా 100% బైబిల్ ప్రకారమే చెప్పాడు. కానీ ఇక్కడ నాకు ఒక వచ్చిన అనుమానం ఏంటి అనేదంటే, నేను కూడా చూశాను ఆర్సిఎం, నేను కూడా ఒక ఆర్సిఎం విశ్వాసిగానే ఉన్నాను. కానీ బాప్తిస్మాల మీద వచ్చే వీడియోల గురించి కొద్దిగా లోతుగా అధ్యయనం చేద్దామని నేను చూసినప్పుడు ఇంతకుముందు ఆ వీడియోలో ఆ బ్రదర్ మాట్లాడినట్టుగా కొన్ని వచనాలు ఖచ్చితంగా నీటిలోనే మునిగితేనే బాప్తిసం అనేది అన్నట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అదే అపోస్తుల కార్యములు 9వ వచనంలో పునీత పౌలు గారు బాప్తిసం తీసుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అదొకసారి నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అదే అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 18వ వచనము. ఇక్కడ పౌలు గారు బాప్తిసం తీసుకున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. పౌలు గారు మరి ఇక్కడ ఎలా తీసుకుంటున్నాడు బాప్తిసం అనేది మనం ఈ వచనం ద్వారా మనం విని ఆలోచన చేయాలని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. అప్పుడు ఒక్కసారిగా సౌలు కన్నుల నుండి పొరల వంటివి రాలి క్రింద పడగా అతనికి మరలా చూపు వచ్చెను. వెంటనే అతడు లేచి నిలువబడి జ్ఞానస్నానము పొందెను, I mean బాప్తిస్మమును పొందెను.
అనే మాట 18వ వచనంలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ సౌలు పరివర్తన చెందినప్పుడు, సౌలుకి యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కనపడినప్పుడు అననీయ అనే శిష్యుడి ద్వారా ప్రభు పంపిస్తూ ఉన్నాడు. సౌలు దగ్గరికి పోయి బాప్తిసం అననీయాని ద్వారా సౌలు దగ్గరికి పంపించి అతనికి బాప్తిసం ఇచ్చి అతని మూసుకుపోయిన కనుల్ని తెరిపించుటకు నువ్వు ప్రార్థన చేయమన్నట్టుగా మనకి అననీయాన్ని పంపించినట్లుగా మనకు తెలుసు. కానీ అననీయ వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన ఎక్కడున్నాడు? ఒకసారి 17వ వచనంలో అననీయ వెళ్ళి సౌలు ఉన్న ఇంటిలో ప్రవేశించి, సౌలు ఉన్న ఇంటిలో ప్రవేశించి, సౌలు ఉన్న కాలువలోనో, సౌలు ఉన్న సముద్రంలోనో, సౌలు ఉన్న నీళ్ళల్లోనో ఇక్కడ అననీయ ప్రవేశించినట్లుగా మనకి ఏమాత్రం కనబడదు. అననీయ వెళ్ళి సౌలు ఇంటిలో ప్రవేశించి అతనిపై చేతులు ఉంచి, సౌలు సోదరా, నీవు ఇక్కడకు వచ్చినప్పుడు దారిలో నీవు చూచిన ప్రభు అయిన యేసే నన్ను పంపెను. నీవు మరలా చూపును పొంది పవిత్రాత్మతో నింపబడుటకు గాను నన్ను ఆయన పంపియున్నాడు అని పలికెను. అప్పుడు ఒక్కసారిగా సౌలు కన్నుల నుండి పొరల వంటివి రాలి క్రింద పడగా అతనికి మరల చూపు వచ్చెను. వెంటనే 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 అతడు లేచి నిలబడి జ్ఞాన స్నానమును, బాప్తిస్మమును పొందెను. మరి ఇక్కడ ఆ బ్రదర్ చెప్పినట్లుగా కాలువలోనే ముంచబడాలి, సమాధి చేయబడాలి, అలా చేస్తేనే జ్ఞానస్నానం, చిలకరిస్తే జ్ఞానస్నానం కాదు అది అన్నట్లుగా అనేక మంది చెప్తూ ఉన్నారు. ప్రత్యేకంగా నేను ఈ వీడియో చూశాను కాబట్టి ప్రత్యేకంగా నేను ఆ బ్రదర్ గురించి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ వచనం ద్వారా సౌలు ఇంటిలోనే బాప్తిసం తీసుకున్నట్లుగా మనకి ఇక వాక్యం ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇక్కడ సౌలు ఏ కాలువలన్నా మునిగాడా, లేదా ఏ సముద్రంలోన్నా మునిగాడా, లేదా ఆ ఇంట్లో ఏమన్నా పంట కాలువలు ఏమన్నా పారుతున్నాయా అనే దానికి కూడా నాకు తెలీదు. దానికి సమాధానం చెప్పాలని నేను ఆ బ్రదర్ని కోరుకుంటూ ఉన్నాను. ఆ బ్రదరే కాదు, ఎవరైనా తెలిసిన వారు ఉంటే, మీరు వీడియో చూసేవారు ఎవరైనా ఉంటే ఈ కామెంట్ రూపంలో నాకు సమాధానం తెలియపరచగలరని ప్రేమపూర్వకం మేము ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆమెన్.